హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే లైవ్ అయిపోయింది. తల నొస్తుంటే ఇంకా లైవ్ ఆఫ్ చేసి ఇంకా వీడియో తీస్తున్నా. చాలాసేపు నుంచి లైవ్ చేస్తూనే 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 ఉంటే ఒక గంటన్నర తీసిన, పైన వచ్చిన. ఇంకా ఏదో ఈరోజు తల నొస్తుంటే ఇంకా లైవ్ ఆఫ్ చేసి కూర్చున్నా. ఇంకొకటి పైన ఇంకా అంత శబ్దం శబ్దం అవుతుంది. ఇంకా నేను కిందికి దిగుతున్నా. ఏమన్నా జాంకాయలు ఉన్నాయేమని పైన చూస్తున్నా. జాంకాయలు అన్నీ పచ్చిగా ఉన్నాయి, చూద్దామనేసి చూస్తున్నా. మీకు కూడా చూపిస్తా. జామ చెట్టు ఉంది ఈడ మా ఇంటి దగ్గర. అవల్ల జామ చెట్టు అదంతా దగ్గరకు వచ్చి చూపిస్తా. ఎండ పెడుతుంది బాగా ఈరోజు. ఇంకొకటి స్టాండ్ ఇరిగిపోయింది ఇప్పుడే జస్ట్. స్టాండ్ ఇరిగిపోయింది జస్ట్ ఇప్పుడే. స్టాండ్ ఇరిగిపోయింది చూడండి. పచ్చివి జాంకాయలు. నిన్న అడిగినారు కదా, మొన్న నా లైవ్ చేసేటప్పుడు అడిగినారు. పచ్చివి ఇవి జాంకాయలు. మరి ఏమి లావుగా ఇంకా ఒక నెల అంటే అవుతాయి. దండిగా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. వెళ్తున్నాం కిందికి, కొంచెం పని ఉంది. ఇంకొక విషయం ఒకటి షేర్ చేసుకోవాలా మీతో. కిందికి అయిన తర్వాత మాట్లాడతా. కిందికి వెళ్ళాలా. మిచ్చెన చూడండి, మాది మిచ్చెన కూడా ఇరిగిపోయింది ఈరోజు. ఈరోజు కాదులే, అది ఇరిగి చాలా అయింది. మిచ్చెన కనిపించిందా? కింద పడింది లంక, స్టాండ్ కింద పడి ఇరిగిపోయింది. పైనుంచి కిందికి పడింది. నాది స్టాండ్ పైనుంచి కిందికి పడిపోయి ఇరిగిపోయిందండి. ఘోరంగా అంటే ఘోరంగా ఇరిగిపోయింది నా స్టాండు. మళ్ళీ కొత్తది బుక్ చేసుకోవాలా. స్టాండ్ లేకుంటే ఇంకా నాకు అస్సలు అవ్వదు. ఇంత దారుణంగా ఇరిగిపోతుందని నేను అనుకోలే అస్సలు కలలో కూడా. ఒక కాలు ఇరిగిపోయింది నా స్టాండ్కు, ఒక కాలు ఇరిగిపోయింది. నేను ఎంత అవసరంగా వాడతాను ఆ స్టాండ్. సరేనండి, కిందికి దిగుతున్నాను. మళ్ళీ మా కిందికి పోయినాక మాట్లాడతా. వీడియో ఆన్లో పెట్టి కిందికి దిగుతున్నా. మైక్ ఆడండి చూడండి. వీడియో ఆన్లో పెట్టి కిందికి దిగుతున్నా. మైక్ పట్టుకొని, ఫోన్ పట్టుకొని, స్టాండ్ పట్టుకొని, పౌజ్ పట్టుకొని, వెళ్ళ పట్టుకొని దిగుతానా దిగలేను. కింద వీడియో అన్నాను అనుకో ఇంక అంతే. లైవ్లో స్టడీ కింద పడింది ఆల్రెడీ లంక నాది. ఫోన్ కాదు, స్టాండ్ పడింది. దిగుతున్నా, చిన్నగా దిగుతున్నా. ఒక నిమిషం బాగా పట్టుకుంటా. సెల్లు కింద పడితే ఈ సెల్లు ఇంకా అంతే, ఇంకా కింద పడితే కొనిచ్చే వాళ్ళే లేరు. మిచ్చర్ మీద ఒక ఫోటో తీయమ్మా my phone. భయం అవుతుంది, కిందకి దిగాలంటేనే భయం అవుతుంది. దిగుదామేలే.
అమ్మయ్యా, వచ్చిన వచ్చిన వచ్చిన, కిందికి వచ్చిన, కిందికి వచ్చిన. ఓకే, వచ్చేసిన వచ్చేసినాను కిందికి, బాగానే వచ్చిన, పర్లే, క్షేమంగానే దిగినాను. ఇంకొక రిక్వెస్ట్ మీ అందరికీ, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పిల్లి ఇంట్లో నుంచి బయటకు పోతుంది, ఏం చేసేస్తుందో. ఓకే, లైవ్ ఆఫ్ చేసి ఇంకా కిందికి అయితే వచ్చి పెరగన్నం తింటాను. తల నొస్తుంది బాగా, తలనొప్పి తీసి ఇంకా నాకు పెరగన్నం తినాలనిపించి తింటున్నా. స్టాండ్ ఇరిగిపోయింది, చాలా తిప్పలైపోయింది. చూడండి పెరగన్నం బాగుందా? పెరగన్నం పెరగన్నం బాగుంది, బాగుంది. అన్నం చాలా వరకు రాత్రి అన్నం ఇది. రాత్రి అన్నంలో పెరుగు ఉల్లిగడ్డ వేసుకుని తింటే బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మాట్లాడినాక మాట్లాడతలే. తినేసిన. లైవ్లో చాలా మంది ఏం తెచ్చంటావు ఏం తెచ్చంటావు ఎప్పుడు లైవ్లో ఉంటావు అని అడుగుతున్నారు కదా. మగ్గం వర్క్ చీరలకి కాదు జాకెట్లకి మగ్గం వర్క్ వేస్తా నేను. చీర చూపిస్తాను మీకు ఒకటి, చూడండి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఒక చీర ఇచ్చినారు మొన్న జాకెట్ వేయమని, వర్క్ వేయమని. చీర మీకు కూడా చూపిస్తా. బాగుంది, రెడ్ రెడ్ కలర్, మొత్తం రెడ్డే, లోపల లోపల గ్రీన్ ఉంది మళ్ళీ. బాగానే ఉంది పర్లే చీర. అంతా రెండు కలర్స్ వచ్చింది, ఏమి ఎక్కువ రాలా. బార్డర్ అయితే ఇది వచ్చింది, బార్డర్ ఇటు ఉంటుంది, గ్రీన్ రెడ్ అంతే. ఏం తెచ్చంటావు ఏం తెచ్చంటావు అని అంటుంటారు కదా. స్టిచ్చింగ్ మగ్గం వర్క్, స్టిచ్చింగ్ మగ్గం వర్క్ గిఫ్ట్ కాదులేండి ఇది. గిఫ్ట్లో ఒక రెండు వచ్చినాయి చాలు. ఇంకా మగ్గం వర్క్ శారీ బాగుందా? కామెంట్ చేయండి బాగుందో లేదో. ఇంకొకటి లైవ్లో ఇండ్లు చూపియండి ఇండ్లు చూపియండి అంటుంటారు. ఏముంది ఇండ్లు, ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది, చెట్లు ఉంటాయి. చూపించిన కదా ఎలాంకా లైవ్లో చెట్లు ఉన్నాయి, పైన కూర్చోండి కదా, ఆడ పైన కూర్చోండి చెట్లు ఉన్నాయని చూపించిన కదా.
రాత్రిపూట ఇక్కడ మబ్బుగా ఉంటుంది, భయంగా ఉంటుంది. చీకట్లో అసలు శబ్దాలు అవుతుంటాయి ఇక్కడ మా ఇంటికాడ. ఇదంతా రాత్రిపూట శబ్దాలు అవుతుంటాయండి. చాలా భయం అవుతుంది నాకైతే. ఎందుకు శబ్దాలు అవుతాయంటే చెప్పాలనా, ఎలకలు కుక్కలు ఉంటాయి, శబ్దాలు చేస్తుంటాయి అవి. ఇంకా రాత్రి మబ్బు ఉంటుంది ఇదంతా, ఇంకా అందుకు భయం అవుతుంటుంది. అది బయట, ఇది బయట ప్రపంచం. తొట్టి అది నీళ్ళు ఇక్కడ బయట ఇదంతా. అది బోరింగు, ఆ బోరింగ్ పనిచేసిందా లేదా అని అడిగినారు కదా, అది పనిచేయదు, రిపేర్ వచ్చింది. అది రిపేర్ వచ్చింది, పనిచేయదు అది. ఇది ఒక హాలు. సింపుల్గా చూపించాను నేను. హోమ్ టూర్ చూపించిన నా వీడియోలలో చూడండి అది ఒకసారి. చూడకుంటే మళ్ళీ ఒకసారి నేను రిపీట్గా దాన్ని పోస్ట్ చేస్తా. ఇది లోపల, అదంతా లోపల, అది వంట రూము, అది బెడ్రూమ్, అంతే సింపుల్. కొంచెమే మా ఇంటికాడ పక్కన అది కొంచెం భయం వేస్తుంటుంది అంతే. స్టాండ్ ఇరిగిపోయినా అని చెప్పిన కదా, అది ఊగుతుంది. మళ్ళీ ఇప్పుడు పని చేసుకోవాలా. ఏం పని చేస్తుంటావు ఏం పని చేస్తుంటావు అని అడుగుతుంటారు కదా. స్టిచ్చింగ్ చేయాలి ఇప్పుడు నుంచి. లైవ్ అయిపోయింది ఇప్పుడే, జస్ట్ ఒక 5 మినిట్స్ అయిపోయింది, అర్ధ గంట అయింది లైవ్ అయిపోయి. లైవ్ అయిపోయిన నుంచి నేను ఇంట్లో పని చేసుకుంటాను. చీరలకి ఏమైనా వచ్చే కుచ్చులు వేయడము, వర్క్ వేయడం, మగ్గం వర్క్ వేయడం అట్లా చేయొచ్చంట. లైవ్లో ఉంటే ఏం డబ్బులు వస్తున్నాయి? యూట్యూబ్లో డబ్బులు ఇంకా రాలే మనకు. వచ్చాయా? ఆందివే మన కోసం డబ్బులు వస్తాయి ఖచ్చితంగా. డబ్బులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. ఓకే, నేను చెప్పాలని స్టాండ్ ఎలాంక మిచ్చని మీద నుంచి కింద పడి ఇరిగిపోయింది. చూపియాలన్నా ఎటు ఇరిగిపోయిందో, ఇరిగిపోయింది. జస్ట్ అట్ట పెట్టిన ఫోన్ కానీ కింద పడింది అనుకో అయిపోయాక 20,000 సెల్ అది నేను బూడిదపాలు అయిపోతుంది. ఓకే అండి, ఇంకా తలనొస్తుంది, కాసేపు మళ్ళీ కొంచెం టీ తాగి పని చేసుకోవాలా. ఇదే టుడే వ్లాగు. బాయ్ అందరికీ.